T20 ప్రపంచ కప్లో 2024లో టీమిండియా అదరగొడుతుంది. అయితే లీగ్లో అదేవిధంగా సూపర్ 8లో సెమీస్లో ఓటమి లేకుండా టీమిండియా ఘన విజయంతో మరి ఘనంగా మరి ఫైనల్లో అడుగుపెట్టని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ క్రమంలో ఫైనల్లో మరి అడుగుపెట్టిన నేపథ్యంలో సెమీస్లో అద్భుతంగా ఆడినటువంటి టీమిండియా పట్ల మన స్టార్ ఆటగాడు మన మాస్టర్ బ్లాస్టర్ సచిన్ రమేష్ టెండూల్కర్ స్పందిస్తూ వాస్తవానికి ఆ ఇద్దరు ఆటగాళ్ళు టీమిండియాలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా స్పిన్ విభాగంలో మరి అక్షర్ పటేల్ అదేవిధంగా కుల్దీప్ యాదవ్ ఈ ఇద్దరు మరి ఎంతో అద్భుతంగా బౌలింగ్ చేయబట్టి టీమిండియా మంచి విజయం సాధించి ఫైనల్కి వచ్చింది. అయితే ఒక దశలో 2 ఓవర్లకు మంచి స్థాయిలో ఉన్నటువంటి ఇంగ్లాండు మూడో ఓవర్లో మరి బంతిని అందుకున్నటువంటి అక్షర్ పటేల్ ఫస్ట్ బంతికే మరి వికెట్ తీయడం పట్ల మరి జోస్ బట్లర్ ఇంగ్లాండ్ స్టార్ ఆటగాడు మరి ఈ యొక్క ఆటగాడు అవుట్ కావడంతో మరి టీమిండియా మంచి విజయాల్లో కీలక పాత్ర పోషిందని చెప్పుకొచ్చిండు. ఇక అదే కాకుండా యాజ్ యూజువల్గా మరి బ్యాక్ టు బ్యాక్ వికెట్లు తీస్తూ మరి కుల్దీప్ యాదవ్ కూడా తనదైన శైలిలో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ముఖ్యంగా ఈ మ్యాచ్లో మనం స్పెషల్గా మాట్లాడుకునేది ఏంటంటే మన అక్షర్ పటేల్ మరి 10 రన్స్ కొట్టి 3 వికెట్లు తీసి అద్భుతంగా బౌలింగ్ చేయడంతో పాటు మరి టీం విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఈ యొక్క స్పిన్ మాంత్రికుడి పట్ల ఇప్పుడు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు, ఇదే విధంగా తన పర్ఫార్మెన్స్ ఫైనల్ కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుందని చెప్పి ఒక మరి మీడియా సమావేశంలో మనోడు మెసేజ్ చేయడం అదేవిధంగా మాట్లాడడం జరిగింది మన సచిన్ టెండూల్కర్. వాస్తవానికి టీమిండియా అద్భుతంగా ఆడింది. ఒక్కడుగు దూరంలో కప్పు ఉన్నది, కప్పును సాధించాలి, తప్పకుండా సాధిస్తారని చెప్పి అనుకుంటున్నా. ముఖ్యంగా స్పిన్నర్ కోటలో రవిచంద్రన్ అశ్విన్, మన రవీంద్ర జడేజా, అదేవిధంగా కుల్దీప్ యాదవ్, అదేవిధంగా మన ఆటగాడైనటువంటి అక్షర్ పటేల్ ముగ్గురు కూడా రాణించాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పడం జరిగింది మన సచిన్ రమేష్ టెండూల్కర్.